పుట్టు అంటే ఎన్ని కేజీలు అండి?
మామూలుగా మేము వేసినప్పుడు 12,000 పెట్టుకున్నాము పిండిను.
ఎకరానికి వచ్చి ఎన్ని పుట్లు బలం పెట్టుకుని ఉండాలి?
దుంప కూడా.
హాయ్ అండి, వాళ్ళైతే కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కలవరపాలెం అయితే వచ్చాను. అలాగే ఇక్కడ రైతు అయితే కంద తోట అయితే వేసాడు. అలాగే ఆ రైతు పేరు అయితే అడుగుదాం మనం. మీ పేరైతే చెప్పండి.
కల్లం వెంకటేశ్వర రెడ్డి.
కల్లం వెంకటేశ్వర రెడ్డి. మామూలుగా ఎన్ని ఎకరాలు వేసారండి?
2 ఎకరాలు 70 సెంటు.
2 ఎకరాలు 75 సెంట్ వేసారు. మామూలుగా ఏం వెరైటీ ఇది? కంద బీహార్ వెరైటీ.
ఇది బీహారు.
మామూలుగా ఆర్గానిక్గా చేస్తారా? మందులు కానీ పిండ్లు కానీ?
మందులు కానీ పిండి కానీ వేస్తాము.
మందులు పిండ్లు వేస్తారు. ఎకరానికి వచ్చేసి ఇత్తనం దుంప అనేది ఎంత పట్టిద్దండి?
మామూలుగా విత్తనం అయితేనేమో 20 పుట్టు దాకా వేయాలి. 20, 21 పుట్టు అట్లా వేస్తాము.
21 పుట్టు దాకా వేస్తారు. పుట్టు అంటే ఎన్ని కేజీలు అండి?
మామూలుగా 250 కిలోలు.
మామూలు పుట్టు అంటే 250 కిలోలు. మామూలుగా ఎంత రేటు ఉందండి మామూలుగా ఇప్పుడు?
మొన్న మేము వేసినప్పుడు 12,000 పెట్టుకున్నాం.
12,000 పెట్టుకున్నారు.
తర్వాత 13,500 కూడా అయ్యింది.
13,500 అయింది.
అప్పుడు 12,000 పెట్టుకున్నాను బీహార్ది. ఇప్పుడు 3 నెలలు నాడే తీసుకొచ్చి విత్తనం ఇంటి దగ్గర పెట్టి తర్వాత మన 2 నెలలు అవుతుంది ఇప్పుడు వేసేది.
2 నెలలు అవుతుంది వేసి. మామూలుగా వీటికి ఏమన్నా ఏ తెగుళ్ళు ఎక్కువగా వస్తాయండి?
వీటికి ఇదే పై తెగుళ్ళు అయితే అప్పుడప్పుడు పురుగు కూడా పడతా ఉంటుంది. దాటికి ఇది పెట్టి జింకు లోపము ఇలాంటివి పడతా ఉంటాయి.
మామూలుగా ఏం కొడతారు వాటికి?
వీటికి బోరాను, జింకు, ఐరన్ కొడతాం. M45 అవి కలిపి కొడుతున్నాం ప్రస్తుతం ఇప్పుడు మొట్టమొదట.
పురుగు
మొన్నేమో ఆముద పిండిను డిఏపి కలిపి పొటాష్ 3 కలిపి నాగటంటే పోసి వేసాం.
ఆవడ పిండి.
వేసి దున్ని నీళ్ళు పెట్టాం. మళ్ళీ ఇప్పుడు పై మందులు కొడుతున్నాం.
పై మందులు కొడుతున్నారు.
ఇంకా 3-4 సార్లు కొట్టాల్సి వచ్చింది. ఒక నెల పోతే రెండో తమ్మి కూడా వచ్చింది. అప్పుడు మళ్ళీ చేలోకి కూడా మనం వెళ్ళాలి.
ఇక మన వల్ల వెళ్తా కూడా కుదరదు.
ఇది మామూలుగా మంచి దిగుబడులు కూడా వస్తాయి. కొన్ని చేలు 2-3 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చేయాలి చేను. మా ఎమ్మటెమ్మట వేయకూడదు కంద.
2-3 సంవత్సరాలు వెంటనే వేయకూడదు.
2-3 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చేస్తే నాకు ఇంత ముందు అయితే 90 పుట్టు 100 పుట్టు కూడా అయింది ఎకరానికి.
90 పుట్టు 100 పుట్టు కాడ అయింది. మామూలుగా ఎకరానికి వచ్చి ఎన్ని పుట్లు పడతాయండి మామూలుగా? అంటే విత్తనం వేస్తాం, 21 పుట్టు దాకా పట్టిద్ది.
అదే 20, 21 పుట్టు వేస్తాం.
రేట్ ఎంత అండి పుట్టు వచ్చి?
12,000, 12,500 అట్లా కొన్నాం. 12,000 చేసి కొన్నాము. మా తర్వాత 13,500 కూడా అయ్యింది.
13,500 కాడ అయింది. 250 కేజీలు 12,500 13,000 పెట్టి కూడా కొన్నారు విత్తనం.
250 కేజీలు కొన్నాం. బీహార్ విత్తనం ఎక్కువ రేటు బీహార్ది.
మామూలు బీహార్ది ఎక్కువ విత్తనం ఎక్కువ రేటు. మామూలుగా వీటికి తెగులు అనేది ఏది ఎక్కువగా వచ్చిద్దండి?
తెగుళ్ళు ఇవి ఐరన్ లోపము, బోరాన్ లోపం, అలాంటి తుప్పు తెగులుగా లోపాలు వచ్చినప్పుడు తుప్పు తెగులు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి నల్లి పురుగు కూడా పడతా ఉంటుంది.
నల్లి పురుగు కూడా పట్టిద్ది.
పురుగు పడి తింటూ ఉంటుంది. వాటికి మందులు కొట్టుకోవటమే.
మందులు కొట్టుకుంటారు. మామూలుగా అంటే కింద దుంపలో ఉన్న దానికి ఏమన్నా?
దుంపలో ఏమీ రాదు. తర్వాత ఊరినాక ఎక్కువ రోజులు ఉంటే పుచ్చల్లే వస్తుంది అప్పుడు.
ఎక్కువ రోజులుంటే
ఎక్కువ రోజులు ఉన్నప్పుడు పుచ్చు పడుద్ది కొంత తర అయిపోయిన తర్వాత ఇప్పుడే అప్పుడు పుచ్చల్లేసి చూసి తొందరగా తోముకోవాలి.
తయారైపోయిన తర్వాత ఎక్కువ రోజులుంటే హ్మ్. అప్పుడు పుచ్చెల్లె వచ్చిద్దా? హ్మ్.
నేలలు బట్టి వస్తూ ఉంటుంది.
నేలను బట్టి వస్తా ఉంటది. హ్మ్.
బుసక నేల అనేది అయితే ఎక్కువ పుచ్చు వస్తూ ఉంటుంది.
బుసక నేల అనేది ఎక్కువ పుచ్చొచ్చేది.
ఎక్కువ ఎక్కువ రోజులు ఆగదు భూమిలో ఉంటే.
హ్మ్. మామూలుగా ఎన్ని నెలల పంటండి ఇది?
ఇది 8 నెలలు 9 నెలలు.
8 నెలలు, 9 నెలలు, 8 నెలలు పంట. మామూలుగా ఎకరానికొచ్చి ఎంత పెట్టుబడి అయిద్దండి?
ఎకరానికి వచ్చి ఇప్పుడు మరి కంద అయింది 1,20,000 ఇత్తనమే.
హ్మ్. ఎకరానికొచ్చి ఒక రూ. 1,20,000 కందయింది. హ్మ్.
తొక్కటం ఇదైతే 8,000 తొక్కుడు కూలి అవుద్ది.
హ్మ్. తొక్కుడు కూలి 8,000.
మరి దుక్కులు ఇవన్నీ ఒక 5-6 వేలు దుక్కులు అవుతాయి.
హ్మ్.
మళ్ళీ రేపు ఈ పైపాట్లు అనగా మళ్ళీ ఇట్లా పైపాటు అంటే ఒకసారి దున్నుతాంలే, ఎక్కువ సార్లు దున్నం దీన్ని.
హ్మ్. ఆ! ఇంకోసారి దున్నాలా మళ్ళీ?
ఒకసారి దున్నే దున్నకూడదు, దున్నితే ఏరు వచ్చిద్ది, ఏరు తెగిపోద్ది దీనికి.
దున్నకూడదు. ఆ! ఏర్లు తెగిపోతాయి. హ్మ్.
అందుకని దున్నం ఇకని పై పై కలుపు ఏరిస్తాం.
హ్మ్. హ్మ్.
కలుపు ఏరిచ్చి ఇక పైపాట్లు చేయంలే, ఈ పై మందులు కొట్టుకుంటా కలుపు మొక్కలు ఏరుకోవడం, పిండి వేసుకోవటమే.
హ్మ్. పిండేసుకుంటారు. హ్మ్.
ఇంకా ఇక 2 సార్లు వేస్తాం బాగా ఎత్తే.
హ్మ్.
తర్వాత వెయ్యాలా కూడా కాదు, బాగా అంత ఎత్తు అయిపోయి మనిషికి రొమ్ములెత్తి వచ్చేసిద్ది.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు దొరబడల్లా కూడా చేయలేం.
ఇహ ఎళ్తా కుదరదు. మామూలుగా పిండొచ్చి ఏమేస్తారు మీరు?
ఈ పిండి ఇదే డిఏపి, మొన్న ఆంధ్ర పిండి డిఏపి పొటాసు కలిపి వేసాము.
ఆ! ఆ! హ్మ్.
ఈసారి 10-26 ఇలాంటివి.
10, 26 ఇలాంటియేస్తారు.
35-14.
ఎకరానికొచ్చి మామూలుగా దిగుబడి ఎంతొచ్చిద్దండి?
దిగుబడి 90 80 పుట్టు 90 పుట్టు మంచి చేలు అయితే.
హ్మ్. హ్మ్.
తరుగు చేలు అనుకోండి 50 పుట్టు నీళ్ళు అయితే 50-60 పుట్టే అయినాయి.
ఆ! మామూలుగా అయితే 100 పుట్టు గట్టిగా.
మంచి చేలు అయితే 90 100 పుట్టు కూడా అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజులు వేయకుండా ఉండాలి దీన్ని.
ఆ!
4-5 సంవత్సరాలకి వేసామనుకో బాగా ఇది అవుతుంది, చెట్టు అవుద్ది.
హ్మ్. అంటే 2, 3 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి ఎయ్యాలి.
గ్యాప్ ఇచ్చి వేయాలి అట్లా గట్టిగా పండుద్ది.
హ్మ్. గ్యాప్ ఇచ్చేస్తే గట్టిగా పండిద్ది. హ్మ్. బలం పెట్టుకొని ఉండాలి. ఇది దీనికి బలం కావాలి బాగా.
పేట పోగులు అవి తోలి గొర్రెరు తోలాలి.
హ్మ్.
మేము గొర్రెరు కూడా తోలేము దీన్ని.
గొర్రె ఎరువు కూడా తోలారు. హ్మ్. దీనికనేది పంటకి బలం ఎక్కువ కావాలి.
100 బస్తాలు గొర్రెరు కూడా వేసాం.
హ్మ్. 100 బస్తాలు తోలారా? హ్మ్. అంటే మామూలుగా లాభం అనేది ఎంతొచ్చిద్దండి? మామూలు
లాభం రేటుని బట్టి వచ్చింది. ఇప్పుడు రేటు మొన్న 10,000 ఉంది మొట్టమొదటిలోనే.
ఆ! ఆ! 10,000 ఉంది. హ్మ్.
మరి ఇప్పుడు కూడా 10,000 ఉందనుకో,
హ్మ్.
10,000 అంటే 80 పుట్టయినా 8 లక్షలు వస్తాయి.
8,00,000 దాకా వస్తది.
మనకు ఒక 3-2 లక్షలు ఖర్చు అయిందనుకో, 6 లక్షలు 5-6 లక్షలు అయినా మిగులుతాయి.
ఆ! 2,00,000 ఖర్చు. 5, 6 లక్షలు మిగులుతాయి. హ్మ్.
అట్టా రేటు ఉంటే, రేటు ఉండి ఊరితే.
రేటుంటే. అంత
అదే 7 50 పుట్టు 60 పుట్టు అయినాయి, వాళ్ళకి 6 లక్షలు వచ్చినాయి.
50 పుట్టు 60
ఇప్పుడు ఈ పక్కసేనే కందేసాడు ఇది.
6,00,000 దాకా వచ్చింది. ఆ!
కందేశారు.
ఇది ఎక్కువ 60-65 పుట్టే ఊరింది.
66 పుట్టు, 65 పుట్టు ఊరింది.
65 పుట్టు దగ్గరికే ఊరింది. 10,000 చేసి అమ్మాడు.
10,000 చేసి అమ్మారు. అంటే రేటు బాగా కలిసింది.
రేటు కలిసింది.
రేటు కలిసింది.
అట్లా పశువు కూడా ఈ రేటు కలిసింది. అట్లా ఈ వాణిజ్య పంటలు ఏంటంటే రేటు కావాలి.
అట్టా రేటు కలవాలి.
ఒక్కో సంవత్సరం 2,000 ఉంటుంది.
2,000 ఉంటుంది ఒక సంవత్సరం.
2,000 3,000. ఇంతకుముందు నేడు కాక అంతకుముందు ఏడు కూడా మంచి రేటే ఉంది.
మంచి రేటు ఉంది.
అంతకుముందు సంవత్సరం 2,000 3,000 పుట్టి.
వెడల్పు వచ్చి ఎంత పెడతారండి మీరు?
ఇంకా ఇదే ముప్పాతికే పెడతాం.
35 పెడతారు. ఓసారి అయితే వెడల్పు అయితే చూడండి మీరైతే, ఓసారి కింద చూపించు.
ముప్పాతిక అంత.
35 అయితే వెడల్పు పెట్టారు.
ఇంకొద్ది పెద్ద బోదే వేయాలి.
ఇంకొంచెం పెద్దదేస్తే ఇంకొంచెం గాలాడి ఇంకా
పెద్ద బోదే వేయాలి. గాలి ఆడి కొంచెం చెట్టు ఇదవుతుంది. ఇప్పుడు ఏమవుద్దంటే చెట్టు ఊరికే పెరిగిపోతూ ఉంటుంది.
పెరిగిపోతూ ఉంటుంది. మామూలుగా ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు ఇలా?
ఇలా నేను 10 సంవత్సరాల నుంచి చేస్తాను.
10 సంవత్సరాలు మట్టి చేస్తున్నారు. అంటే ఏమేమి వెరైటీలు పండిస్తున్నారు మీరు మామూలుగా?
కందలో ఇక మనం వెరైటీలు అంటే మరి అది ఏంటి మనకి తెలియదు, కానీ బీహార్ కంద అంటాం, మామూలుగా మన కంద ఇక్కడ ఈశాలలో పండించిన కంద.
అంటే ఈ విత్తనానికి వాడతారు.
బీహార్ అంటే అచ్చగా విత్తనానికే వాడతారు, అది బీహార్ నుంచి వచ్చింది.
విత్తనానికి వాడతారు ఇది. మామూలుగా అంటే మీరు ఏమన్నా ఇంకా పంటలు ఏమన్నా పండిస్తారా?
మనం ఇంకా చెరుకేస్తాము. పసుపు అయితే ఇప్పుడు వేయట్లేదు, మా చేలు పల్లపు లంకలు. ఈ కృష్ణానది 6 లక్షలు వస్తే మునిగిపోద్ది. అందుకని మేము కొంచెం దడుతాం ఇక్కడ. ఈ సంవత్సరం అయితే చాలా మంది పల్లాల్లో కూడా వేసారు పసుపు. పసుపు వేస్తాం, చెరుకేస్తాం, వరి ఇవన్నీ వేస్తూ ఉంటాం.
ఇదన్నీ వేస్తారు. ఈ పంట అనేది మంచిది, వేసుకోవచ్చు.
మంచి ఇది కలుపు అయినా మనకి తక్కువ పెట్టుబడి అవుద్ది. ఇది తక్కువ పెట్టుబడి, మనం దున్నేది కాదు, మనం ఇది చేసేది కాదు, మనం తోమేది కాదు, మనం వాళ్ళే తోమికి వెళ్ళిపోతారు.
తక్కువ పెట్టుబడి అయిద్ది. వాళ్ళే తోముకెళ్ళిపోతారు.
మనకేం ఇబ్బంది లేదు, మన ఖర్చు తక్కువ. పసుపు అనుకోండి ఖర్చు ఎక్కువ, అది దున్నేటప్పుడు వేసేటప్పుడు దాన్ని వండాలి, మళ్ళీ ఇది చేయాలి, చాలా ఖర్చులు ఉంటాయి దానికి.
ఖర్చు తక్కువ. ఖర్చు ఎక్కువ. చాలా ఖర్చు ఎక్కువ.
దీనికి అసలు ఖర్చు లేదు మనం.
ఖర్చు లేదు. ఇది అనేది పంట ఖర్చు తక్కువ పంట, మంచి లాభసాటిగా
ఇది అన్ని పంటల్లోకి ఖర్చు తక్కువ పంట, లాభాలు రేటు ఉంటే మంచి ఊరితే మాత్రం మంచి.
బాగుంటుంది పంట అనేది.
2 సంవత్సరాల నుంచి కంద బాగానే ఉంది. ఈ సంవత్సరం రేటు ఎక్కువ వల్ల చాలా మంది వేయలేకపోయారు.
కంద బాగానే ఉంది రేటు.
రేటు ఎంత రేటు అమ్మో 1,20,000 ఇత్తనం సీడే కొనాలంటే ఇబ్బంది కదా చిన్న చిన్న రైతులకి.
అదేలేండి.
నేను మొత్తం సీడ్ కొన్నదే 7.5 లక్షలు అయింది.
సీడ్ మొత్తం మామూలుగా 275 సెంటుకి మామూలుగా 7,50,000 పెట్టి విత్తనం కొన్నారు.
ఇదల్లా 370, 7.5 లక్షలు అయింది ఇత్తనం. సీడే కొన్నా.
సీడ్ విత్తనం కొన్నారు. ఒక్కో దుంపకి ఎన్ని పిలకలు పొడుస్తాయండి?
దుంపకి 3 సార్లు వస్తుంది. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఇది మొక్క మొలిసింది, మళ్ళీ దీనికి సెకండ్ వచ్చింది, మూడోది రేరుగా వస్తాయి.
3 సార్లు వస్తాయి. రేరుగా వచ్చింది మూడోది అనేది.
దుంప కూడా 4-5 కిలోలు, 7-8 కిలోలు దుంపలు కూడా ఊరతాయి.
7-8 కిలోలు గట్టిగా ఊరతాయి.
దుంపలు కూడా ఉంటాయి. అంటే అన్నీ ఓరవు, యావరేజ్ 4 కిలోలు
4 కిలోల మట్టుకి యావరేజ్గా వెళ్ళిద్ది దుంప అనేది మట్టుకి.
యావరేజ్గా వస్తాయి.
మామూలుగా నీళ్ళు అనేది ఎన్నిసార్లు పెడతారండి మామూలుగా?
నీళ్ళు అనేది అంటే దాన్ని టైం పెట్టి ఇప్పుడు వర్షం పడిందాకో నీళ్ళు పెట్టము, లేదంటే 10 రోజులకి ఒకసారి తడి పెట్టాలి ఈ లంకల మీద.
10 రోజులు 10 రోజులకి పెట్టాల్సిందే.
10 రోజులకి పెట్టాలి. మనకు వాటర్ మోటార్లు ఉండవు కాబట్టి మాకు ఇబ్బంది ఉండదు అసలు.
చూడండి, ఈ తోట వచ్చేసి 2 ఎకరాల 70 సెంట్ అండి.
ఏప్రిల్ నెల.
ఏప్రిల్ నెలాఖరికి వేశారు. ఈ పంట వచ్చేసి 8 నెలలు కానీ 9 నెలలు పంట అని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. ఈ దుంప అనేది మామూలుగా ఏ నేలల్లో పండించుకోవచ్చండి?
ఈ మామూలుగా ఈ గర్భ నేలలు ఏంటి ఇట్లా మనగా ఈ లంక నేలలో, నల్లరేగడి నేలలో, నల్లరేగడి నేల అయితే బాగుండదు. అట్లు ఊరదు, బంకమట్టి కాకుండా ఉండాలి.
బంకమట్టి కాకుండా ఫ్రీగా ఊడిపోవాలి మట్టి అనేది.
మంచి ఊడిపోయి ఆ నేలలో బాగుంటుంది.
ఆ నేలలో అయితే బాగుంటుంది.
లంక నేలలో సూట్ ఇది
సూటు.
కంద.
అలాగే చూశారు కదా, ఈ పంట అయితే లాభసాటిగా ఉందని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.